మరి పేరు?
లావణ్యలక్ష్మి సార్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు కదా, ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది? రేపు ఎలక్షన్స్లో ఏ గవర్నమెంట్ వస్తుంది?
ఖచ్చితంగా టీడీపీ వస్తుంది సార్. పరిపాలన చాలా దారుణంగా ఉంది. ఇంట్లో ఉన్నదాన్ని నేనే ఇలా చెప్తున్నాను అంటే ప్రజల్లోకి వెళ్ళి ఒకసారి మీరు సర్వే చేస్తే చాలా దారుణంగా ఉంది సార్.
ఏం చెప్తావు ఇప్పుడు కొవ్వూరు నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది? ఏ నాయకుడు వస్తే బాగుంటుందని నీ అభిప్రాయం?
కొవ్వూరు నియోజకవర్గం అంటే జవహర్ గారు, జవహర్ గారు అంటే కొవ్వూరు నియోజకవర్గం. కొవ్వూరు నియోజకవర్గం దశ దిశ మార్చిన నాయకుడు జవహర్ గారు సార్. జవహర్ గారు తప్ప ఇంకే నాయకుడు వచ్చినా కొవ్వూరు నియోజకవర్గం అభివృద్ధి చెందదు. అధినేతకు తెలుసు ఏం చేయాలో. ఖచ్చితంగా మేము జవహర్ గారికే ఓటేస్తాం సార్.
ఎందుకని చెప్తున్నావు, ఎట్లా చెప్తున్నావు, ఏంటి రీజన్ ఏంటి?
రీజన్ ఏంటి అంటే జవహర్ గారు ఎలాంటి నాయకుడు అనేది అందరూ చెప్తే విన్నాను, టీవీ ద్వారా తెలుసుకున్నాను సార్. కానీ ఈరోజు నా పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. కానీ ఇలాంటి పరిస్థితిలో ఉన్న అమ్మాయి ఈరోజు మీకు మీరుగా ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు అంటే, లావణ్య అని మీరు మాట్లాడుతున్నారంటే దానికి కారణం జవహర్ గారు సార్. ఇలాంటి నాలుగు గోడల మధ్య ఉన్న అమ్మాయిని మీ అందరికీ పరిచయం చేశారంటే దానికి కారణం జవహర్ గారు. అనుభవంతో చెప్తున్నాను, జవహర్ గారు అంటే ఏంటో, ఆయన పరిపాలన అంటే ఏంటో చూస్తే చెప్తున్నాను సార్. ఇలా నాలాంటి వాళ్ళు ఎంతో మంది జీవితాలు వెలుగులోకి రావాలంటే జవహర్ గారు రావాలి సార్. తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, గెలవాలి, గెలుస్తుంది. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా జవహర్ గారు మళ్ళీ మాకు వస్తారు, గెలిపించుకుంటారు.
ఏం చెప్తావు జనాలకి, కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తావు?
కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకి కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. అధికారంలో ఉన్నప్పుడు జవహర్ గారు పనితీరు చూస్తారు. ఇప్పుడు జవహర్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చూస్తున్నారు ఎలా చేస్తున్నారని. ఈ రోజు నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు.